కాకుండా ఈ తెలుగు యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయం. ఎందుకంటే రానున్నటువంటి ఆంగ్ల భాష ఉద్యమంలో ఎంతోమంది ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. మనము ఈ తెలుగును పరిరక్షించుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు, సభలు, సమావేశాలు ఎంతో ఉపయోగపడతాయి. నేను దాదాపుగా 25 సంవత్సరాలుగా జర్నలిస్టుగా పనిచేస్తున్నాను. రాష్ట్ర ఉత్తమ గ్రామీణ జర్నలిస్ట్ అవార్డు గ్రహీతను. ఒకవైపు కవిగా, రచయితగా, గాయకుడిని కూడా నేను. ఇలా పాటలు కూడా రాస్తూ ఉంటాను. ఈ కార్యక్రమంలో నాకు భాగస్వామ్యం కల్పించినందుకు ముఖ్యంగా నిర్వాహకులు మన సుధాకర్ సార్ గారికి, వారి మిత్ర బృందానికి అభినందన తెలియజేస్తూ నా కవితా ప్రస్తావనను తెలియజేస్తున్నాను. నా కవితా శీర్షిక పేరు వచ్చేసి, ప్రస్తుతం మన రాయలసీమ ప్రాంతము అనంతపురం జిల్లాలో మేఘాలు అనేటివి నిలవనీయకుండా వెళ్ళిపోతున్నాయన్నమాట. దాన్ని ఇతివృత్తంగా తీసుకొని ఈ కవిత రాయడం జరిగింది. శీర్షిక పేరు వచ్చేసి నిలువుమా నీలి మేఘమా. నిలువుమా నీలి మేఘమా, కరువు రైతుపై జాలి చూపుమా. నిలువుమా నీలి మేఘమా, కరువు రైతుపై జాలి చూపుమా. అనంత రైతుపైన ఎందుకు నీకంత కసి? అనంత రైతుపైన ఎందుకు నీకంత కసి? అదును దాటుతున్నా పదును కాకుండా దోబూచులాడుతూ రైతు కంట కన్నీరు నింపుతావు. అదును దాటుతున్నా పదును కాకుండా దోబూచులాడుతూ రైతు కంట కన్నీరు నింపుతావు. అవునులే, ప్రతి ఏడు నీకు అనంత రైతుల జీవితాలతో చెలగాటమాడడం మామూలేగా. అవునులే, ప్రతి ఏడు నీకు అనంత రైతుల జీవితాలతో చెలగాటమాడడం మామూలేగా. ఒకసారి అనావృష్టితో ఒట్టి కరువు చూపిస్తావు, ఒకసారి అనావృష్టితో ఒట్టి కరువు చూపిస్తావు, మరోసారి అతివృష్టితో పచ్చి కరువు చూపిస్తావు, మరోసారి అతివృష్టితో పచ్చి కరువు చూపిస్తావు. నీ చదరంగంలో కరువు రైతు ఎప్పుడూ ఓటమేగా, నీ చదరంగంలో కరువు రైతు ఎప్పుడూ ఓటమేగా. 50 ఎకరాలున్న రైతులు కూడా ఇక్కడ నిరుపేదలే, 50 ఎకరాలున్న రైతులు కూడా ఇక్కడ నిరుపేదలే. నీవు సకాలంలో రాకపోతే హోటళ్లలో దినకూలీలే, నీవు సకాలంలో రాకపోతే హోటళ్లలో దినకూలీలే. పంట సాగుకు పెట్టిన పెట్టుబడి గిట్టక అప్పుల పాలైన ఎందరో రైతులు బలవన్మరణాలే. పంటల సాగుకు పెట్టిన పెట్టుబడి గిట్టక అప్పుల పాలైన ఎందరో రైతుల బలవన్మరణాలే. ఆషాఢం వచ్చింది, కరువు రైతులకు ఆశలు కల్పించింది. ఆషాఢం వచ్చింది, కరువు రైతులకు ఆశలు కల్పించింది. కోకిల రాగం వినిపించింది, కోకిల రాగం వినిపించింది. అయినా నీ చినుకు జాడలేక రైతుకు నిట్టూర్పును మిగిల్చింది. అయినా నీ చినుకు జాడలేక రైతుకు నిట్టూర్పును మిగిల్చింది.
పడమటి గాలి వీస్తుంది, పడమటి గాలి వీస్తుంది. ప్రతిభ ఉన్నవారు విదేశాల వైపు వెళ్తున్నా, ప్రతిభ ఉన్నవారు విదేశాల వైపు వెళ్తున్నా. భూమినే నమ్ముకున్న రైతన్నకు ప్రజలకు బువ్వ పెట్టే కర్షకుడికి నిరాశనే మిగుల్చుతున్నావు. భూమినే నమ్ముకున్న రైతన్నకు ప్రజలకు బువ్వ పెట్టే కర్షకుడికి నిరాశనే మిగుల్చుతున్నావు. ఎన్ని ఉద్యోగాలున్నా ధాన్యం పండించేది రైతు మాత్రమే. ఎన్ని ఉద్యోగాలున్నా ధాన్యం పండించేది రైతు మాత్రమే. అందరికీ ఆకలి తీర్చేది అన్నదాతే, అందరికీ ఆకలి తీర్చేది అన్నదాతే. ఆ రైతు పైన నీవు జాలి చూపకపోతే ఎవరు ఆదుకుంటారు? ఆ రైతు పైన నీవు జాలి చూపకపోతే ఎవరు ఆదుకుంటారు? రైతును కరుణించుమా వరుణదేవా, రైతును కరుణించుమా వరుణదేవా, రైతు కడగళ్ళ నుంచి కాపాడుమా, రైతును కడగళ్ళ నుంచి కాపాడుమా. చెట్లను నాటి సంరక్షణ లేక కరువు పిలిస్తే పలుకుతోంది. చెట్లను నాటిన సంరక్షణ లేక కరువు పిలిస్తే పలుకుతోంది. హరిత వనాలను పెంచుదాము, అనంత సీమను సస్యశ్యామలం చేద్దామంటే, హరిత వనాలను పెంచుదాము, అనంత సీమను సస్యశ్యామలం చేద్దామంటే, నీ చినుకు జాడ లేక రైతు బతుకు అధోగతి పాలవుతుంది. నీ చినుకు జాడ లేక రైతు బతుకు అధోగతి పాలవుతుంది. వ్యవసాయంలో సాయం ఉన్నా, వ్యవసాయంలో సాయం ఉన్నా చినుకు సాయం లేక రైతు జీవితం ఛిద్రమవుతుంది. చినుకు సాయం లేక రైతు జీవితం ఛిద్రమవుతుంది. కరువు రైతు పైన ఎందుకమ్మా నీకింత కక్ష సాధింపు? కరువు రైతు పైన ఎందుకమ్మా నీకింత కక్ష సాధింపు? తన కంట కన్నీరుతో కరువు నేలను తడపాలనా? తన కంట కన్నీరుతో కరువు నేలను తడపాలనా నీ వికృత చేష్టలు? ఆకాశం వైపే ఆశగా చూసి చూసి రైతు కన్నీటిలో నీరు ఇంకిపోయింది. ఆకాశం వైపే ఆశగా చూసి రైతు కంటిలో నీరు ఇంకిపోయింది. ఆ రైతు పైన ఎందుకంత కోపం? ఆ రైతు పైన ఎందుకంత కోపం? మానవత్వంతో ఆలోచించి, మానవత్వంతో ఆలోచించి ఆకాశం నుంచి అవనిపైకి వచ్చి ఆదుకో చినుకమ్మ. ఆరుగాలం శ్రమించే భూమిపుత్రునికి బాసటగా ఉండు, భరోసాగా నిలుచమ్మా. ఆరుగాలం శ్రమించే భూమిపుత్రునికి బాసటగా ఉండు, భరోసాగా నిలుచమ్మా. ఈ అవకాశం కల్పించిన యాజమాన్యం వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.